Welcome to Telangana Velugu. నేను మీ రాజు. congress పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ లో 42% బీసీలకి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. ఆ రకంగా బీసీ ఓట్లు దాదాపుగా ఒక 5 నుంచి 10% అయితే బీసీ ఓట్ బ్యాంక్ అనేది congress పార్టీకి డైవర్ట్ అయ్యింది. congress పార్టీలో గెలవడానికి కారణం బీసీలది కూడా అంతో ఇంతో పాత్ర ఉందని చెప్పేసి కూడా బీసీ నాయకులు చెప్తున్నటువంటి మాట. బట్ ఇప్పుడు పరిస్థితులు చూసుకున్నట్టయితే ఇక్కడ రాష్ట్రం నుంచి ఆర్డినెన్స్ అయితే congress పార్టీ తీసుకురావడం అనేది జరిగింది. కాకపోతే అమలు చేయడానికి కేంద్రం చేతిలో ఉంది, ప్రస్తుతం గవర్నర్ చేతిలో ఉంది. అండ్ కేంద్రం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అంగీకరించే విధంగా లేదు. ఎందుకంటే వాళ్ళు ముస్లిం రిజర్వేషన్లు అనే ఒక కొత్తది, అంటే ఇక్కడ కేవలం ఒక వర్గానికి సంబంధించి దాదాపు వాళ్ళకి 10% అయిపోతే ఇంకా బీసీలకు మిగిలేది అక్కడ 32%. ఇంకా రేవంత్ రెడ్డి కొత్తగా చేస్తుంది ఏంటి అని చెప్పేసి కూడా ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నేతలు అంటున్నారు. ఇంకోటి, ఒకవేళ కేంద్రం ఇక్కడ అంగీకరిస్తే ఇక్కడ పేరు ఎవరికి వస్తుందంటే రేవంత్ రెడ్డికి వస్తుంది. కాబట్టి కేంద్రం ఇప్పుడిప్పుడే అంగీకరించే పరిస్థితులు అయితే లేదు. కాకపోతే ఇంకా మేము 42% తీసుకొచ్చినాం, కేంద్రం అంగీకరించట్లేదు, మేము రాష్ట్రం నుంచి 42% కేటాయిస్తున్నాం అని చెప్పేసి ఇదే కామారెడ్డిలో దాదాపుగా 1,00,000 మంది తోటి congress సభ పెట్టే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే రాహుల్ గాంధీ లేకపోతే congress లో ఉన్నటువంటి ఏఐసిసి లో ఉన్నటువంటి కీలక నేతని కూడా చీఫ్ గెస్ట్ గా పిలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా గుసగుసలు వినిపిస్తున్నారు. ఇప్పటికే మంత్రులతో కూడా రేవంత్ రెడ్డి చర్చించినట్టు కూడా తెలుస్తుంది. 1,00,000 మందితోటి సభ సక్సెస్ఫుల్ అయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల పైన ప్రకటన చేయాల్సిందిగా భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే 30 వరకు డెడ్ లైన్ ఉంది కాబట్టి సో ఆల్రెడీ గడువు కోసం అడుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. సభ సక్సెస్ అయితే మాత్రం డెఫినెట్ గా స్థానిక సంస్థల ఎన్నికలకి వెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో కామారెడ్డి డిక్లరేషన్ సభ పైన ప్రస్తుతం congress పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు ఆధారపడి ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ రీసెంట్ గా యూరియా కొరత ఏర్పడడం అనేది కూడా ఒక రకంగా మైనస్ గా చెప్తున్నారు. సో congress పార్టీ ఎన్నికలకు వెళ్తే ఎక్కడ ఓడిపోతుందో అని చెప్పేసి ఎన్నికలు నిర్వహించట్లేదు అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు brs పార్టీ కావచ్చు, రెండు కూడా విమర్శలు చేస్తున్నారు. మరి ఇంకేదైనా కారణాలు ఉన్నాయా, లేకపోతే 42% ప్రస్తుతం అయితే అటు కేంద్రం అయితే అంగీకరించే సిచ్యువేషన్ కనిపిస్తలేదు, అదైతే క్లియర్ కట్. ఇంకా రాష్ట్రం నుంచి ఏదైనా చేయాలి, ఒకవేళ ఆర్డినెన్స్ నుంచి చేస్తామంటే ఎవరైనా కేసు వేస్తే మళ్ళీ మొదటికే వస్తుంది. ఆల్రెడీ దాదాపుగా 20 సంవత్సరంన్నర అయితే అయిపోయింది స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేక. 3,000 కోట్లు 4,000 కోట్ల వరకు కేంద్రం వద్దనే గ్రామం సంబంధించిన నిధులు ఆగిపోయినాయి. సర్పంచ్లకు ఇప్పటి వరకు బకాయిలు కేటాయించలేరు. అలాగే గ్రామ స్థాయిలో పాలన కూడా ఒక రకంగా ఆగిపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో 15 కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం డిక్లరేషన్ ఇచ్చినాం, 42% ఇచ్చినాం, ఆర్డినెన్స్ కూడా చేసినాం. ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి అని చెప్పేసి నిరూపించుకొని ఆ సభలో అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. చూడాలి మరి. కామారెడ్డి అంటే గతంలో కూడా సభ పెడతా అన్నారు, కాకపోతే కామారెడ్డిలోనే చెప్పారు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ నుంచి, కామారెడ్డి సభ నుంచే ముందడుగు వెయ్యాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మన 42% ఇచ్చినటువంటి ఘనతలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయిందా, ఫెయిల్యూర్ అయిందా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.